హాయ్ ఫ్రెండ్స్, మా ఊరు పల్లెటూరు లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. ఖాళీగా ఉన్నప్పుడు, డ్యూటీ సెలవు ఉన్నప్పుడు ఇక్కడ వచ్చేస్తానండి సరదాగా కుర్రలతో ఆడుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, కుర్రలు ఆడుతున్నారు చూడండి. బ్యాటింగ్ అండి. లొకేషన్ చాలా బాగుంటుందండి, పల్లెటూరు లొకేషను. మీరు కూడా పల్లెటూరులో పుట్టుంటే కనుక నేను పెట్టే వీడియోకి లైక్ కొట్టండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్, మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతానండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. మీ సపోర్ట్ వల్ల నేను ముందుకు వెళ్ళగలుగుతున్నాను. వీడియో పెట్టడానికి కూడా అవకాశం ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఆట అయిపోయింది, వెళ్ళిపోతున్నాం.